సార్ పెంచిరెడ్డి గారు సార్ వాళ్ళకి కొంచెం మర్చిపోకుండా రామకృష్ణ ఒక సెలవు తీసుకోండి.
జరుగుతున్నాం. ఈరోజు ముఖ్యంగా.
1 minute sir.
Authority ఏమో చేయొచ్చు అని ఉంది, బీసీఎండీ చేయొచ్చు అని లేదు. మళ్ళీ కోటికల్ కుప్పల్ road.
There are 7 vehicles are required for smooth running of the NUDA activities as details are given below. 1. Chairman sir, 2. Vice Chairman sir, 3. Secretary sir, 4. Chief Planning Officer, 5. Planning Officer, 6. Executive Engineer, 7. Office purpose. The matter is placed before the authority for approval for hiring of 7 vehicles as per GOMS number 87, Finance Department, dated 1st June 2017.
So అంటే ఇప్పుడు జేడీ అండ్ అబౌవ్ కేడర్ మోస్ట్లీ ఉన్నట్టుంది. మీ కేడర్ ఏదైనా చూసి ఉన్నావా?
Sir, relating to any legal disputes raised in NUDA with monthly honorarium of rupees, sir, to be decided by the authority, sir.
కూడా అనేది it's extend అవుతూ నియర్లీ 9 జీవోస్లో ఎక్స్టెండ్ అవుతూ వచ్చింది సార్. ఫస్ట్ 2 జీవోస్లో ఏదైతే జ్యూరిస్డిక్షన్ ఉందో ఆ జ్యూరిస్డిక్షన్ వరకు అగ్రిమెంట్ అయి ఉన్నారు సార్. సో ఇప్పుడు present part of that jurisdiction is covered in TUDA sir. So already project monitoring unit మొన్న కమిటీ జరిగింది sir. It's special OSD special officer కూడా ఉంటారు. So next master plan sir, we are preparing master plan for 2200 square kilometers area sir. So అందులో
యాక్చువల్గా within the given period they have not performed well. అంటే ఎంత పర్సంటేజ్ ఆఫ్ వర్క్ చేశారో కూడా మనకి తెలియడం లేదు. యాక్చువల్గా గవర్నమెంట్లో వచ్చింది, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఆ పాయింట్ మీద.
కూడా we were discussing that only. ఒకవేళ వైలేషన్ ఫ్రమ్ their part అయితే మాత్రం మీరు ఒకవేళ ఈఓ ఆమె చెప్పినట్టు చేయగలుగుతారంటే.
అధికారులకి ఒక ప్రత్యేక ధన్యవాదాలు. బట్ ఫ్యూచర్లో కూడా మీ అందరు అండదండలు ఉండాలి. ఎట్టక్కడ అధికారులంతా కూడా ఎస్సీలు అంత హెడ్లు ఉన్నారు కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, మనం బిల్డింగుల ముందు మీ ఆఫీసుల ముందు I love Nellore అనే బోర్డు అంటే అవి పెట్టి లవ్ సింబల్ వేసి చేస్తే, ఫస్ట్ నేను నుడా చైర్మన్ ఉన్నప్పుడు ఆ రోజు నారాయణ గారి హెల్ప్తో ఒక ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు కట్టాం ఇక్కడ చెరువుకి. అదే నా కళ. అది ఆ రోజు కొంత అయిపోయింది. I love Nellore అని పెడితే ఆనాడు ఉపరాష్ట్రపతి ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు ఓపెన్ చేశారు. కొన్ని వేల మంది ఫోటోలు తీసుకున్నారు సార్ ఆ రోజు. కానీ ప్రభుత్వం మారిపోయింది, అది వెళ్ళిపోయింది. మళ్ళీ ఇవన్నీ కూడా మీ అధికారులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, ముందు మీ ఆఫీసుల ముందు పెట్టమని నా పర్సనల్ రిక్వెస్ట్. అదే రకంగా మా గౌరవ కలెక్టర్ గారు ఫస్ట్ వారి కలెక్టర్ ఆఫీస్ ముందే కానీ పెడితే మిగతా వాళ్ళు కూడా ఒక అవేర్నెస్ వస్తుందని వాళ్ళని పర్సనల్గా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తాను. వచ్చిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు sir. Sir thank you sir, thank you very much. మాకు జరిగినటువంటి ఈ మీటింగ్ చాలా ఒక మంచి మీటింగు, అర్బన్ డెవలప్మెంట్. ఎందుకంటే గౌరవ కలెక్టర్ గారు, ప్రజా కలెక్టర్ గారు దీనికి రావటం, ప్రతి అంశం ఆయన చూసి దీన్ని ఎలా చేయాలి అని మాకు ఐడియా ఇవ్వటం, దాన్ని ఆమోదించడం జరిగింది. అలాగే మాకు ఒక మంచి వీసీ గారు దొరకటం కూడా నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఒక మంచి స్టాఫ్ ఉంది మాకు. అందరూ కలిసి ఒక మంచి ఎజెండా ఆమోదించారు. 21 అంశాలు, 21 అంశాల్లో ఒక ఎంఏజీ లేఅవుట్లు అంటే గవర్నమెంట్ తరఫున మా నుడా తరఫున వేసే లేఅవుట్లు ఒక అందరికి కూడా తక్కువ రేట్లకి, అదే రకంగా ఎంప్లాయీస్కి కూడా డిస్కౌంట్ ఇచ్చేటటువంటి ఒక పద్ధతి పెట్టి, అదే రకంగా ప్రజలకు అందుబాటులో లేఅవుట్లు ఎక్కడంటే అక్కడ ఈరోజు మేము చెప్పేది అనాపురం లేఅవుట్ కొనొద్దని చెప్తున్నాం. ఫ్యూచర్లో ఇబ్బంది పడతారు, వాళ్ళకి ఇంటి పర్మిషన్లు రావు. అలా కాకుండా ఎక్కడైతే నుడా అప్రూవల్ ఉంటుందో, ఎక్కడైతే గవర్నమెంట్ అప్రూవల్ ఉంటుందో అక్కడే కొనాలని చెప్పి. అలాగే ముఖ్యంగా మేము చెప్పింది ఏంటంటే ఇప్పుడు జిల్లాలో మొత్తం విలేజ్ సెక్రటరీలు ఉన్నారు, వాళ్ళకి ఇంకా కూడా ఈ డెవలప్మెంట్ గురించి ఒక అవగాహన లేదు నుడా గురించి. వాళ్ళందరినీ పిలిచి కూడా ఇక్కడ ఒక మీటింగ్ పెట్టాలని చెప్పి కలెక్టర్ గారు, మా వీసీ గారు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. అదే రకంగా కూడా ఎక్కడన్నా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే ఏమైనా వాళ్ళకి పీపీ మోడల్లో చేయాలన్నా, బట్ మాకు ఆ డబ్బు ఉంటే డబ్బు చెల్లించి అది కొనుక్కొని వాటిని వేసేటటువంటి శక్తి ఉన్నప్పుడు అవి కూడా వేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒకటి వీటిలో ముఖ్యమైన అంశం, ఎవరైనా అన్అప్రూవ్డ్ లేఅవుట్లో మా గవర్నమెంట్ ల్యాండ్ ఎవరైనా కానీ ఆక్రమించుకొని వేసినా, అదే రకంగా కాలువ పక్కన బఫర్ జోన్ వదలకుండా లేఅవుట్ వేసినా ఆ స్థలాన్ని నిర్దాక్షిణంగా మేము దాన్ని తీసుకోవడం జరుగుతుంది నుడా. అదే రకంగా ప్రజలకు ఇబ్బంది పడే అంశాల్లో మేము తోడ్పడతాం. అదే రకంగా ఈరోజు వచ్చినటువంటి ఒక నెల్లూరు జిల్లా ఏ ప్రాంతం అయినా మేము ప్రేమిస్తున్నాం, I love Nellore అనేది ప్రతి అంగళ్ళలో ప్రతి దగ్గర గవర్నమెంట్ ఆఫీసులో ఉండాలని చెప్పి కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేసాం. గవర్నమెంట్ ఆఫీసులు కూడా కలెక్టర్ గారు దాన్ని ట్రై చేస్తున్నారు. అదే రకంగా స్కూల్లో వాటిల్లో కూడా నుడా మేము బోర్డు పెడతాం, వీసీ గారు మేము అనుకున్నాం అని చెప్పి I love అంటే ఏ ఊరికి ఆ ఊరు, I love Nellore, I love Sarvepalli, I love అలా అలా ఏ constituency I love Kovur, I love Nellore rural అట్లా బోర్డు పెట్టి చేయాలనుకున్నాం. నెల్లూరుని అర్బన్ డెవలప్మెంట్ని ఒక మంచి ఒక స్టేట్లోనే నెంబర్ 1 తేవాలనేటువంటి మా కోరిక ఉంది. దీన్ని ఆదాయ వనరులు పెంచి దీని బడ్జెట్ని పెంచి స్టేట్లోనే మా వీసీ గారి సారథ్యంలో, మా స్టాఫ్ సారథ్యంలో, జిల్లా కలెక్టర్ గారి సారథ్యంలో, మంత్రి నారాయణ గారి నాయకత్వంలో దీన్ని బ్రహ్మాండంగా తయారు చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ మీటింగ్ని కన్వే చేయడం జరిగింది. గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, చైర్మన్ గారు, నుడా సిబ్బంది, అలానే అథారిటీ మెంబర్స్ అందరూ కూడా, అంటే వివిధ శాఖల నుంచి, ఆర్ఎండ్బి నుంచి కానీ, ఇరిగేషన్ దగ్గర నుంచి కానీ, టూరిజం ఆఫీసర్స్ కానీ, అలానే డైరెక్టర్ టౌన్ ప్లానింగ్ కానీ, జాయింట్ సెక్రటరీస్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, డిప్యూటీ సెక్రటరీ కానీ, అలా 11 మంది అథారిటీ సభ్యులు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు Nellore urban development authority meeting జరపడం జరిగింది. దీంట్లో మన ఈ సంవత్సరానికి సంబంధించి నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చేసే వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, అంటే లేఅవుట్స్ డెవలప్మెంట్ గురించి కానీ, అలానే జిల్లాలో ఎక్కడెక్కడైతే కొత్తగా మనం ప్రజలకి అందుబాటులో లేఅవుట్స్ని తీసుకురావడానికి నుడా చేసే వివిధ అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా అథారిటీ ముందు ప్లేస్ చేసి దాని గురించి చర్చించడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, చైర్మన్ గారు, అందరి సిబ్బంది ఆధ్వర్యంలో ఈరోజు దాని మీద డెసిషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. అలానే ఈ సంవత్సరం బడ్జెట్ ఏదైతే ఉంటుందో ఆ బడ్జెట్ని కూడా అథారిటీ మీటింగ్లో ప్లేస్ చేయడం జరిగింది. సో ఈ అథారిటీ మీటింగ్లో ఇంపార్టెంట్ ఏవైతే మన డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయో అన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. Thank you.